కొంతమంది మనం చూస్తుంటాం ఎంత తిన్నా సన్నగానే ఉంటారండి, వాళ్ళు అసలు వెయిట్ వెయిటే పెరగరు. కొంతమంది తినక్కర్లేదు, దాన్ని వెళ్ళి వాసన చూస్తే చాలా లావు అయిపోతారు. ఏంటంటే ఇది ఎలా ఎందుకు జరుగుతుంది? ఎంతమంది ఎంత తిన్నా లావు కాకపోవడం ఏంటి, కొంతమంది వాసన చూస్తే లావు కావడం ఏంటి? ఎంత తిన్నా లావు కాని వాళ్ళు అదృష్టవంతులు. వాళ్ళకి దేవుడు పంపించేటప్పుడు బిడ్డ నువ్వు జాగ్రత్తగా అన్నీ తిని ఎంజాయ్ చెయ్యి, నీ వెయిట్ పెరగకుండా నేను చూసుకుంటానని చెప్పి ఒక వరం ఇచ్చి పంపించాను అనుకోండి. వైఫ్ లా ఉంటుంది, హస్బెండ్ ఏమో సన్నగా ఉంటాడు. ఆమె చేసే కంప్లైంట్ ఇది, నేను తినేదానికన్నా ఎక్కువ తింటాడు కానీ ఈయన ఎందుకు ఇలా అయిపోతున్నాడు అంటే, ఈ సన్నగా ఉండే వాళ్ళని తినడానికి పుట్టారు అని చెప్తాం మేము. ఆయన తినడానికి పుట్టాడు, మీరు తిన్న తగ్గించుకోవడానికి పుట్టారని చెప్తాం. అంటే ఆయన తింటే నువ్వు తగ్గించుకోమ్మా అని చెప్తాం. ఇవన్నీ సరదాగా మనం మాట్లాడుకునే మాటలు. సో ఇలా ఎందుకు జరుగుతూ ఉంటుంది? మన బాడీ తీరు, ఒక్కొక్కరి బాడీ తీరు అంటారు కదా, తీరు కాదు అక్కడ బాడీలో ఉండేటువంటి ఫ్యాట్ సెల్స్. మనం ఇంతకుముందు మాట్లాడేటప్పుడు బాడీలో ఫ్యాట్ డిపాజిట్ కావాలి అంటే కొన్ని సెల్స్ ఉండాలి, అవి బై బర్త్ వస్తాయని చెప్పాం. ఆ నంబర్ ఫిక్స్ అయి ఉంటుంది, మనం తినేదంతా వెళ్ళి అక్కడ డిపాజిట్ అవుతుంది, సెల్ పెరిగితే వెయిట్ పెరుగుతారని చెప్పి. అదేవిధంగా ఆ సెల్ ఏ టైపు అనే దాన్ని బట్టి కూడా వాళ్ళు వెయిట్ పెరగాలా లేదా అనేది డిపెండ్ అయి ఉంటుంది. మన బాడీలో టూ టైప్స్ ఆఫ్ సెల్స్ ఉంటాయి, white cell and brown cell. ఈ బ్రౌన్ సెల్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మెటబాలిక్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది. మెటబాలిక్ రేట్ ఎక్కువ అంటే మామూలు వాళ్ళు చేసేటువంటి పనికి వంద క్యాలరీలు ఖర్చు అయితే, అదే పనిని వీళ్ళు చేస్తే రెండు వందల క్యాలరీలు ఖర్చు అవుతాయి. అంటే మామూలుగా ఖర్చు పెట్టేదానికన్నా డబుల్ ఖర్చు పెడతారు వాళ్ళు. వాళ్ళ బాడీ ఖర్చు పెట్టేస్తుంది అంతే. అంటే మెటబాలిక్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది. మెటబాలిక్ రేట్ ఎక్కువ ఉండే వాళ్ళకి ఎప్పుడు చేయి ముట్టుకొని చూడండి వేడిగా ఉంటారు. ఎందుకంటే లోపల ఫ్యాట్ బర్న్ అయిపోతూనే ఉంటుంది ప్రాసెస్. ఆ లైపోలైసిస్ ప్రాసెస్ వల్ల క్యాలరీస్ బర్న్ అవుతాయి, హీట్ జనరేట్ అవుతూ ఉంటుంది. రెండోది, వీళ్ళు బాగా సఫర్ అయ్యే ప్రాబ్లం ఏంటంటే డ్రై స్కిన్. స్కిన్ డ్రైగా ఉంటుంది వాళ్ళది. ఎన్ని మాయిశ్చరైజర్ అయినా పెట్టండి డ్రైగానే ఉంటుంది. అలాగే కొంచెం పల్స్ రేట్ ఎక్కువే ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ ప్రాసెస్ కూడా ఎక్కువ ఉంటుంది, స్పీడ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇలా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే బ్రౌన్ అడిపోస్ టిష్యూ కాబట్టి. మరి బ్రౌన్ అడిపోస్ టిష్యూ ఉన్న వాళ్ళకి మెటబాలిక్ రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువే తింటారు, ఆకలి కూడా ఎక్కువే ఉంటుంది. కానీ బాడీ ఖర్చు పెట్టేస్తూ ఉంటుంది. ఎంత తింటే ఏముందండి, లోపల మిషన్ బాగా స్పీడ్ తిరుగుతుందంటే ఎంత తిన్నా ఏం కాదు, మిషన్ స్లగ్గిష్ అయిందంటే తినడం కొంచెం కష్టం అవుద్ది. చెప్పాను కదా, పాపం వాళ్ళకు వండి పెట్టేవాళ్ళు వాసన చూసి వంటింటి వాళ్ళు లావు అయిపోతారు, తీసుకొచ్చింది వీళ్ళు తిని వీళ్ళు మాత్రం సన్నగానే ఉంటారు. చాలా కుళ్ళేస్తుంటుంది కదా నిజంగా. మేము ఇద్దరు వస్తే మీ తిండి కూడా ఏనే తిన్నాడులేమ్మా అని చెప్తాం మేము. దాన్ని దీనిగా దీని దానిగా మార్చగలిగేటువంటి ఛాన్సెస్ చాలా తక్కువ. ఎందుకంటే అది బై బర్త్ వస్తుంది కాబట్టి సెల్స్ని మార్చలేము, వాటి కౌంట్ని మార్చలేము, అలాగే వాటి మెటబాలిక్ రేట్ని కూడా మనం మార్చలేము. కాకపోతే బ్రౌన్ ఫ్యాట్ రిజ్ రివల్యూషన్ డైట్ అని చెప్పి ఒక స్పెషల్ డైట్ ఉంటుంది సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో. కొంతమంది పే ఇలా అంటే ఎంత తిన్నా కానీ లావు కారు చూసారా, అటువంటి వాళ్ళ బాడీ ఎలా పనిచేస్తుందో అటువంటి బాడీ మనం మాడిఫై చేసుకోవాలి అంటే కొంతమంది ఒబేసిటీ పేషెంట్స్ మీద మేము ట్రై చేసాం. ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు మేము ట్రై చేస్తుంటాం. సో వాళ్ళ బాడీ రిసీవ్ చేసుకుంటే బాడీని అటు కన్వర్ట్ చేసేయచ్చు, మనం ఈజీగా కన్వర్ట్ చేయొచ్చు. మెటబాలిక్ రేట్ పెంచేస్తే దానికి ప్లస్ హార్మోనల్ సెక్రెషన్ అనేది పెరిగేటట్టు చేసి కొన్ని స్పెసిఫిక్ ప్రాణాయామ మెథడ్స్ ఉంటాయి, దాంతోపాటు కొన్ని ట్రీట్మెంట్ ఇస్తాము. ఇచ్చి డైట్లు, మెటబలైజింగ్ డైట్ అనేది వాళ్ళ బాడీకి అలవాటు చేస్తాం. మూడు వారాల్లో కన్వర్ట్ అవుతుంది. ఇటువంటి డైట్ చాలా బాగుంటుంది, స్పెషల్గా ఉంటుంది. సో ఇటువంటి డైట్లు చేసుకొని తొందరగా లావు అయ్యే వాళ్ళు కొంచెం డైట్ వెయిట్ని కంట్రోల్ చేసుకోవడం వీలవుతుంది. అటువంటివి కూడా ఉంటాయి. సో ఇది ఎవరు మార్చలేదు, అందుకే చెప్తాం తలరాత అని చెప్తాం. కాకపోతే తలరాతను కూడా కొంచెం మనం రీరైట్ చేద్దాం సంజీవనీలు. కావాలంటే ఇటువంటి విషయాలు డైట్ల గురించి మనం మాట్లాడుకోవాలంటే సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో అక్కడ మనం ఇటువంటి డైట్ల గురించి చాలా చాలా మాట్లాడతాం. సో అక్కడ కానీ రాగలిగితే ఇంకా మనం వివరంగా తెలుసుకోవచ్చు. అటువంటి డైట్ చార్ట్ కూడా మీ బాడీకి తగినట్టు మేము ప్రిపేర్ చేసి ఇస్తాం. దాన్ని తీసుకొని వెళ్ళి మీరు ఫాలో అయ్యి మీరు చేసుకోవచ్చు. సో దానికి మా ఆశ్రమంలో ఉండాల్సిన అవసరం ఏం లేదు. అక్కడ ప్రకృతి ఆహారం కూడా మీకు మేము ప్రొవైడ్ చేస్తాం. కన్సల్టేషన్ కానీ డైట్కి కానీ మీకు ఇచ్చేటువంటి డైట్ చార్ట్లు కానీ లేదు. చిలుకూరు బాలాజీ దేవుడు పిలిచినప్పుడు ఆయన ఎలా ఉచితంగా ఇస్తాడో మేము కూడా అంతే, ఆయన ఆశీస్సులతో మేము నడుపుతున్నాం కాబట్టి మాది కూడా ఉచితమే. సరేనా? అక్కడ కలుసుకుందాం. నమస్తే.